హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? Eyebrow thread. So ఇన్స్టాగ్రామ్లో రీసెంట్గా ఎన్ని పోస్టులు వస్తున్నాయంటే, ఐబ్రో థ్రెడ్ ఒక అమ్మాయి పార్లర్లో చేయడం వల్ల ఆమెకి రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఎయిడ్స్ కూడా వచ్చింది ఆఖరికి అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో విపరీతమైన రీల్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో చాలామంది డాక్టర్స్ కూడా చెప్తున్నారు, ఏంటి సజెషన్ ఏం చేస్తున్నారు అంటే, సో మీరు వెళ్ళేటప్పుడే ఒక ఐబ్రో థ్రెడ్ అనేది పర్చేస్ చేసుకొని మీ థ్రెడ్డే తీసుకెళ్ళి మీ థ్రెడ్ తోటే మీరు చేయించుకోండి ఐబ్రోస్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. నేను దాదాపు 15 ఏళ్ల నుంచి ఇందులో అయితే ఉన్నాను బ్యూటిషియన్లో. ఒక విషయం నాకు అర్థం కావట్లేదండి, ఇప్పుడు మనం యూస్ చేసేది జనరల్గా ఇదే ఐబ్రో థ్రెడ్ యూస్ చేస్తాం, అయితే గ్రీన్ కలర్లో లేదంటే వైట్ కలర్లో మాత్రమే ఉంటుందన్నమాట. సో ఈ 2 కలర్స్ మాత్రమే మేము రెగ్యులర్గా యూస్ చేసే ఐబ్రో థ్రెడ్స్. సో వీటిని ఫస్ట్ మేము చేసేటప్పుడు ఇలా నోట్లో అయితే పెట్టుకోవడం జరుగుతుంది, ఇలా నోటితో పెట్టుకోవడం జరుగుతుంది. ఒకళ్ళకి యూస్ చేసిన తర్వాత ఇదే ప్రోడక్ట్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మేము నోట్లో పెట్టుకొని మేము ఎలా చేయగలుగుతామండి? అంటే మేము మనుషులం కాదా, మా ప్రాణాలు కాదా? మహా అయితే ఈ థ్రెడ్ అంతా కలుపుకొని ఒక 60 రూపీస్ మాత్రమే ఉంటుందేమో. సో ఈ 60 రూపాయల్లో ఈ ఎంత మందికి వాడతామో తెలుసా? అంటే ఐబ్రో థ్రెడ్ ఇంత కనిపించినా కానీ చాలా ఎక్కువ మందికే వస్తుంది. ఇంకా ఎక్కువ మందికి చేయడం కోసం మేము దీన్ని ఆదా చేసుకొని మేము చేస్తామా? అయితే కొంతమంది డాక్టర్స్ చెప్పారు, ఎక్కడో ఒక్క దగ్గర ఒక్క ఇన్సిడెంట్ జరిగితే దాన్ని పట్టుకొని బ్యూటీషియన్ వృత్తినే మీరు అవమానించడం అనేది కరెక్ట్ కాదు. మీరు ఎక్కడైనా గమనించండి, ఒక్కసారి మేము చేసేసిన తర్వాత ఇలా తెంచేస్తాము. సో మాకేం సిజర్స్ అవేం అవసరం లేదు, చేతితో తెంచితే తెగిపోతుంది, కాటన్ థ్రెడ్ కాబట్టి. సో మాకు వచ్చేదాంతో ఒకళ్ళకి ఐబ్రో చేస్తే దాని నుంచి వచ్చే అమౌంట్ తోటి మేము థ్రెడ్ ఒకటి కొనగలుగుతాము. ఆ ఒక్క థ్రెడ్ తోటి చాలా మందికి మేము చేయగలుగుతాము. కానీ మీరు చెప్పినట్టు ఒకళ్ళకి చేసి మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఇలా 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 చుట్టేసుకొని చేయడం అనేది ఎవ్వరూ కూడా ఫాలో అవ్వరు. నాకు తెలిసినంత వరకు ఎక్కడా కూడా ఫాలో అవ్వడం అనేది జరగదు. మరి ఏం ఉద్దేశించి బ్యూటీషియన్స్ అందరి మీద ఈ బురద జల్లుతున్నారో చాలా మంది ట్రై చేస్తున్నారు. అది చూసి ఏమవుతున్నారంటే నార్మల్ పీపుల్ కూడా అమ్మో నిజమేనో, మాకు ఎయిడ్స్ వచ్చేస్తుందేమో, లేకపోతే మాకు ఏ క్యాన్సర్లు వస్తాయో ఏ వస్తాయో అని. అయితే చెప్పిన డాక్టర్స్ కూడా నేను ఒక చిన్న సజెషన్ అండి నా వైపు నుంచి. మరి మీరు ఒకళ్ళకి యూజ్ చేసిన పనిముట్లు మీరు ఏకంగా ఆపరేషన్స్ చేస్తారు, మరి పనిముట్లన్నీ మనిషిని కట్ చేయడము, కుట్టడము, సూదులు, నీడిల్స్, సిజర్స్ ఎన్ని ఉంటాయి. మరి ఒక మనిషి నుంచి ఇంకొక మనిషికి కొత్త అయితే తీసుకొచ్చి చెయ్యరు కదా, అది ఏకంగా బాడీ లోపలికి దించేవి కదా. సో సూదులు అంటే ఓకే, అవి తీసేస్తాము, వేరేది వేస్తాము. ఎక్కడో ఒక డాక్టర్ రాంగ్గా చేసింది, ట్రీట్మెంట్ దెబ్బతిన్నది అని చెప్పి డాక్టర్ ప్రొఫెషన్ మీదే మేమైతే బురద జల్లంగా, అంటే ఒక డాక్టర్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు ఇంత మెటీరియల్ కొనుక్కోండి, మీ ఆపరేషన్కి సంబంధించి మీరే మెటీరియల్ కొనుక్కోండి, మీరే తీసుకెళ్ళండి అంటే ఎంత సిల్లీగా ఉంటుందండి. సో ఇది కూడా అంతే సిల్లీగా అనిపిస్తుంది అనమాట. సో చాలామంది ఇన్స్టాగ్రామ్లో అయితే ఓపెన్ చేస్తే ఎంతమంది మరి దీని మీద ఇన్ని వేల మంది బ్యూటీషియన్స్ అయితే ఆధారపడి ఉన్నారు కదా, వర్క్ చేస్తున్నారు కదా, మరి మీరందరూ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? యాజ్ ఏ బ్యూటీషియన్గా నేనైతే రియాక్ట్ అవుతున్నాను, ఎందుకంటే నాకు అది నచ్చలేదనమాట. అది జరగదు. ఎందుకంటే ఒకళ్ళకి ఫేస్ మీద స్కిన్ మీద ఇలా ఆనిచ్చే మేము మళ్ళీ ఫస్ట్ దీన్ని నోట్లోనే పెట్టుకుంటాం కదా, కానీ ఒకళ్ళ నుంచి ఇంకొకళ్ళకి వాడాలి కదా అని ఇక్కడ ఒక మార్క్ వేసుకొని లేకపోతే ఎండింగ్లో ఒక మార్క్ వేసుకొని పర్ఫెక్ట్గా ఈ ప్లేస్ ఐబ్రో మీద పెట్టాలని చెయ్యం కదా. అసలు మీకు తెలియని ఇంకొక విషయం ఏంటంటే అండి, సో ఈ థ్రెడ్ మేము చేసేటప్పుడు కొంచెం స్ట్రాంగ్ హెయిర్ ఉంటుందన్నమాట. ఐబ్రోస్ చాలా మందికి ఒకే రకంగా ఉండదు, కొంతమందికి హెయిర్ అనేది చాలా పలుచగా ఉంటుంది, కొంతమందికి చాలా మందంగా ఉంటుంది. అలా మందంగా ఉన్న హెయిర్ మేము చేసేటప్పుడు ఈ కాటన్ థ్రెడ్ కూడా ఒక్కోసారి తెగిపోతుంటుంది ఫోర్స్కి, అంటే ఆ హెయిర్ స్ట్రాండెడ్కి ఆ బలానికి ఈ థ్రెడ్ అనేది ఒకేసారి ఇట్లా తెగిపోతుంది అనమాట. సో అప్పుడు మళ్ళీ మేము తీస్తాము, ఇంకొక థ్రెడ్ చేస్తాము, మళ్ళీ రిమూవ్ చేస్తూ ఉంటాము. ఎక్కువ పట్టుకునే బదులు కొంచెం కొంచెం పట్టుకొని అయితే రిమూవ్ చేస్తూ ఉంటాము స్ట్రాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి. అంతేకాని మీరు చెప్పినంత చండాలంగా ఎవరూ చేయరండి. దయచేసి ఇదొక దాన్ని బ్యూటిషియన్స్ మీదకి ఆపాదించకండి. ఎవరో ఒకళ్ళు చేస్తే చేసి ఉండొచ్చు, వాళ్ళ వల్ల ప్రాబ్లం అయితే అయ్యి ఉండొచ్చు, కానీ దాన్ని పట్టుకొని మిగతా వాళ్ళందరినీ బ్యాడ్ చేస్తూ ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చేయడం అనేది నాకు అసలు 1% కూడా నచ్చలేదన్నమాట. అందుకోసమే నేను ఇప్పుడైతే ఈ వీడియో చేస్తున్నాను. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, దాదాపు కాలేజ్ లెవెల్కి వచ్చిన తర్వాత లేకపోతే ఇంజనీరింగ్ లెవెల్లోకి వచ్చిన తర్వాత చాలామంది అమ్మాయిలు ఐబ్రోస్ చేయించుకుంటూ ఉంటారు. మంత్లీ ఒక్కసారా రెండు సార్లు అనేది వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఎన్నో సార్లు ఎన్నో వందల సార్లు చేయించుకొని ఉంటారు. ఈ పాటికి 30 years 40 years age వాళ్ళకి ఎన్నో సార్లు చేయించుకొని ఉంటారు. మరి వాళ్ళకి ఇప్పటిదాకా ఎటువంటి రిమార్క్ కలగలేదు, ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు. ఇన్ని వందల సార్లు చేయించుకున్నా సరే ఎన్నో పార్లర్స్కి అయితే వెళ్ళి ఉంటారు, ఎంతో మంది దగ్గర అయితే చేయించుకొని ఉంటారు, ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్ అనేది కలగలేదు. ఇప్పుడు చేయించుకోని వాళ్ళకి చేయించుకున్న వాళ్ళకి ఈ రీల్స్ చూసిన తర్వాత నా దగ్గరకు వచ్చి మొన్న ఒక అమ్మాయి రీసెంట్గా అడిగిందనమాట, అక్క ఏమన్నా ప్రాబ్లం ఉంటుందేమో, ఇంట్లో వాళ్ళు వద్దంటున్నారు, నువ్వు అసలు ఐబ్రోస్ చేయించుకోకపోతే చేయించుకోకపోయినావు, అనవసరంగా ఎందుకు లేనిపోనికి ప్రాణాల మీదకి తెచ్చుకుంటావని అంటున్నారు, కానీ నాకు రేపు ఫంక్షన్ ఉంది, కొంచెం అర్జెంట్ అక్క ఒక్కసారి చేయండి అని ఆ పిల్ల రిక్వెస్ట్ చేస్తుంటే నాకైతే మైండ్ పోయిందనమాట. ఇదేంటి ఇలా అడుగుతున్నారు, ఇంత విచిత్రంగా అడుగుతున్నారు, అసలు ఇది కరెక్ట్ కాదు కదా. ఎంతకని ఎక్స్ప్లెయిన్ చేస్తామండి, ఒకళ్ళకి చేస్తాము, ఇద్దరికి చేస్తాము, ముగ్గురికి చేస్తాము. ఆ రీల్స్ చూసిన వాళ్ళందరికీ మనం చెప్పాలి అంటే వాళ్ళు మన దగ్గరికి రారు, మనం చెప్పలేము. అందుకని నేను కూడా ఈ వీడియో తీసి అప్లోడ్ చేద్దామన్న ఆలోచనతోటి నేను ఇప్పుడైతే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఎవ్వరూ భయపడకండి. దీని నుంచి ఎయిడ్స్ వస్తుందంటే నాకు నవ్వే వస్తుంది నిజంగా. ఇదేమి బ్లడ్ తీసి బ్లడ్ ఎక్కించడం కాదు కదా ఎయిడ్స్ వస్తుంది అని చెప్పడానికి. అసలు ఎలా ఉందంటే మరి వాళ్ళు డాక్టర్స్ కారో ఆ నాలెడ్జ్ ఉందో లేదో నాకైతే తెలియదు కొంతమందికి అయితే.
అందరినీ నేను అనట్లేదండి, దయచేసి ఆ రీల్స్ చేసిన వాళ్ళకి పర్టికులర్గా ఐబ్రో థ్రెడ్ యూజ్ చేయడం వల్ల ఎయిడ్స్ వస్తుంది అని చెప్పిన వాళ్ళకి మాత్రమే నేను ఈ వీడియో చెప్తున్నాను అనమాట. అమ్మ ఫస్ట్ మీరు సరిగ్గా చదువుకోండి, తర్వాత మిగతా వాళ్ళ గురించి మాట్లాడదురు కానీ, అంతేకాని మీకు తెలిసిన కొంచెం నాలెడ్జ్ తోటి ప్రపంచాన్ని ఏలేంత నాలెడ్జ్ ఉందన్నట్టు దయచేసి మీరు చెప్పకండి. మీ వృత్తి మీరు కాపాడుకోండి కరెక్టే, కానీ పక్క వృత్తి మీద బురద చల్లడానికి ప్రయత్నించకండి. నేను చెప్తున్నాను, ఐబ్రో థ్రెడ్ వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. అసలు స్కిన్ ఎందుకు కట్ అవుతుందండి? ఎక్కడన్నా స్కిన్ కట్ అయిన వాళ్ళని చూపించండి. మహా అయితే సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి లాగడం రాక చెయ్యడం రాని వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. పర్ఫెక్ట్గా అంతా చేయడం వచ్చిన వాళ్ళకి ప్రాక్టీస్డ్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి మీరు చేయించుకోండి. సెన్సిటివ్ వాళ్ళకి కూడా స్కిన్ కట్ అవ్వదు. అంతేకాని ఈ దీనివల్ల ఎయిడ్స్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, లేకపోతే వాళ్ళు ఆదా చేసుకోవడానికి ఒకళ్ళకి చేసిన తర్వాత మళ్ళీ దీన్ని తీసి ఇలా చుట్టేస్తారు, ఉంచేసుకుంటారు, చాలా చండాలం అండి అది. మేమే మళ్ళీ నోట్లో పెట్టుకోవాలి. అర్థమవుతుందా మీకు? మీకు స్కిన్ మీద తగిలిచ్చేదే మీరు అంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నప్పుడు దీన్ని తీసుకెళ్లి నోట్లో పెట్టుకునే మేమెంత ఇబ్బందిగా ఫీల్ అవ్వాలండి? అసలు జరిగే పనైనా? నేను చెప్తున్నాను కదా, ఈ 60 రూపాయల్లో ఎంతో మందికి చేస్తాము. ఈ దారాన్ని సేవ్ చేసుకుంటే మాకేమొస్తుందండి? ఇదే దారాన్ని మీరు 10 సార్లు ఇలా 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 అనండి, దారం స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంది, ఒక టైంలో ఇలా తెగిపోతుంది కూడా. అర్థమవుతుందా? సో దయచేసి ఇలాంటి వేస్ట్ వాటిని అయితే నమ్మకండి. నేను చెప్తున్నాను, 100కి 200% అయితే సేఫ్. మీరు ఎన్నో వందల సార్లు చేయించుకొని ఉంటారు, మీ సొంతంగా మీకు ఆలోచన అయితే ఉంది వీటి వల్ల ప్రాబ్లం ఏమీ అవ్వదు అని చెప్పేసి. సో కాబట్టి మీరు నిశ్చింతగా వెళ్ళి ఐబ్రోస్ అయితే చేయించుకోండి. నా దగ్గర కానీ కాదు, వేరే దగ్గర కాదు, ఎక్కడైనా సరే దీనివల్ల అయితే ప్రాబ్లం రాదు. ఇన్స్టాగ్రామ్లో చూసే పిచ్చి పిచ్చి రీల్స్ అన్నీ చూసి పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి మైండ్ అయితే మీరు పోగొట్టుకోమాకండి. ఇంకా ఎన్నో మంచి మంచి టాపిక్స్ తోటి నేనైతే బయటకు తీసుకొస్తాను. ఇలాంటి ఫేక్ వాళ్ళ కోసం నేను ఇప్పుడు ఈ వీడియో అయితే తీయాల్సి వస్తుంది. సో మీ అందరికి అర్థమై ఉంటుంది నా బాధ ఏంటి అని చెప్పేసి. మనం ఒక మంచి ప్రొఫెషన్లో ఉన్నప్పుడు మన ప్రొఫెషన్ ఎవరన్నా అవమానిస్తే మనం తట్టుకోలేము కదా. నా బాధ కూడా సేమ్ అదే అనమాట. అంటే నిందలేస్తున్నారు కదా, అందుకోసం చెప్తున్నాను. సో దాని గురించి అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నేననే కాదు, మీ నియర్ బై పార్లర్లకు వెళ్ళి కూడా రీల్స్ చూపించండి, వాళ్ళే మీకు చక్కగా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు కూడా మీకు ఏంటి ప్రాబ్లం, ఏంటి ప్రాబ్లం లేకపోవడం ఏంటి, అసలు ఇదేంటి, ఈ థ్రెడ్ ప్రాసెస్ ఏంటి, ఇది ఎలా యూస్ చేస్తామనేదైనా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలానే మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటా. Thank you so much for watching. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.